నమస్కారం. ఈ వీడియోలో మనము ఆరుద్ర నక్షత్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నక్షత్ర జాతకులకు ఎటువంటి అనారోగ్యాలు, రోగాలు వృద్ధి చెందవచ్చు, రావచ్చు, కలగవచ్చు అనే విషయాన్ని మనం తీసుకుంటే వీరికి కూడా వా వాత దోషములు, నిద్రలేమి చూస్తే మనం ఇలా పడుకుని అలా లేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వీళ్ళు పడుకొని కూడా పడుకోరు, పడుకున్నట్టుంటారు కానీ సో ఇలాంటి ఇబ్బందులు అనేవి వస్తాయి. చేతులు, భుజాలకు సంబంధించిన వ్యాధులు మిథునము అక్కడ వచ్చేటప్పటికి, తర్వాత గొంతు వ్యాధులు, ఆస్తమా, దగ్గు, న్యూమోనియా, నాడులకు సంబంధించినవి, అంటే ఇక్కడ నరాలకు సంబంధించినవి కూడా బుధుడు కారకత్వం వహిస్తాడు కాబట్టి అక్కడ ఆ సంబంధం వస్తుంది. సుఖ రోగములు, క్యాన్సరు కారకానికి సంబంధించిన కంతులు అవి వచ్చే అవకాశం అనేది వీరికి వస్తూ ఉంటుంది. రాహు ఎక్కువగా కూడా ప్రభావం చూపిస్తాడు కాబట్టి క్యాన్సర్కి వీరికి ఆ అవకాశం అనేది ఉంటుంది. మళ్ళీ అక్కడ ఏ ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు అనేది కూడా మనం రాశి చక్రంలో పరిశీలించాలి. ఏ భావంలో ఉన్నారనేది కూడా పరిశీలించాలి. అది తగ్గుతుందా లేదు దానివల్ల ఇబ్బంది పడతారా అనే అంశాన్ని కూడా మనం పరిశీలించుకొని దానికి తగ్గట్టుగా మనము జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ జప దాన హోమాలు చేసుకున్నట్టయితే కొంత మనకి ఉపశమనం కలుగుతుంది. దాని నుంచి ఉధృతిని మనం తగ్గించిన వాళ్ళము అవుతాము.